ధనత్రయోదశి సాయంత్ర సమయంలో యమదీపాన్ని పెట్టుకోవటం వల్ల మనకు ఉండే గండాలు, అపమృత్యు దోషాలు, అకాల మరణాలు అన్నీ తొలగి యముని ఆశీర్వాదంతో సంపూర్ణ ఆయుష్ అనేది కలుగుతుంది. అయితే యమదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఏ సమయంలో వెలిగించుకోవాలో తెలుసుకుందాం. యమదీపాన్ని వెలిగించుకోవటం కోసం సాయంత్ర సమయం అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత యమదీపాన్ని అయితే వెలిగించుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి గుమ్మానికి కుడివైపున అంటే రైట్ సైడ్ పసుపుతోటి చక్కగా అలికి కుబేర ముగ్గును కానీ ఐశ్వర్య ముగ్గును కానీ ఏర్పాటు చేసుకుని ఐదు లేక తొమ్మిది తమలపాకులను ఏర్పాటు చేసుకోండి. తమలపాకులకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుని మూడు గుప్పెళ్ల ఉప్పును ఏర్పాటు చేసుకుని పెద్దపాటి మట్టి ప్రమిదకు చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుని నిండుగా నూనెను వడ్డించుకునేసి మూడు వైపులకు రెండేసి రెండేసి వత్తులను ఏర్పాటు చేసుకుని ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించుకోవాలి. దీపానికి అక్షంతలు పుష్పాన్ని ఏర్పాటు చేసుకుని నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకుని పుష్పం, ధూపం, హారతిని ఇవ్వాలి. Detail information long video upload చేసా, చెక్ చేయండి.